అమ్మగారికి అయ్యగారికి వందనాలండి. మాది భీమవరం, భీమవరానికి ఇరవై రూపాయలు ఛార్జీ అండి.
ఉమ్.
అప్పుడు మా పిల్లకి ఒంట్లో బాగుంటలేదండి, గుండె ఆపరేషన్ చేయాలన్నారండి.
ఉమ్.
అప్పుడు విజయవాడ అక్కడ తీసుకెళ్ళానండి వరం గారి దగ్గరికి.
ఉమ్.
ఆయన అన్నారండి, అమ్మ ఆపరేషన్ చేస్తాం కానీ పిల్ల బతకదు అన్నారండి.
ఉమ్.
అంటే అండి మళ్ళీ నేను ఏం చేశానండి, విజయవాడ తీసుకొచ్చానండి.
ఉమ్.
విజయవాడలో కూడా చేస్తాము, పిల్ల బతకదు అన్నారండి.
ఉమ్.
అప్పుడు ఆ పిల్ల అన్నదండి, ఆ ఫోన్లో చూస్తుందండి అయ్యగారిని అమ్మగారిని, అమ్మ అక్కడికన్నా తీసుకెళ్ళమ్మ బతుకుతానేమో అన్నదండి.
ఉమ్.
ఐదు నెలల నుంచి వస్తున్నామండి.
ఓకే. ఆ.
ఆ పిల్ల పాపం బాగానే ఉందండి. మీ దయ వల్ల, దేవుడి దయ వల్ల, అందరి వల్ల దయ వల్ల మంచిగా ఉన్నదండి.
పాప బాగుందా? మంచిగుందా ఇప్పుడు?
అన్ని పనులు చేస్తుందండి.
మరి చూడండి, అమ్మ సాక్ష్యం ఇస్తున్న మాట ఏంటంటే, మరి వారి యొక్క పాపకంట ఆ హార్ట్ ప్రాబ్లం వచ్చింది, డాక్టరు ఆపరేషన్ చేయాలని అని చెప్పన్నారంట. మరి డాక్టర్స్ దగ్గరికి తిప్పింది, ఎక్కడ మరి డాక్టర్లు కూడా డాక్టర్ల చుట్టూ తిరిగినా ఎక్కడ తిరిగినా హార్ట్ ఆ పెయిన్ అనేది కూడా పోలేదు, ఆ ప్రాబ్లం అనేది తొలగిపోలేదండి.
బతక.
అయితే యూట్యూబ్లో Paul Prudhvi Ministries అనే youtubechannel ద్వారా అందించబడుతున్న మరి ఆ సాక్ష్యాలను చూసి వారు భీమవరం నుండి పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనకి వెళ్ళాలి. ఆ పాప అడిగిందంట, అమ్మ నన్ను అక్కడికి తీసుకుని వెళ్ళు, పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో పాల్గొని ఎంతోమంది బాగవుతున్నారు, అక్కడికి వెళితే నేను బాగవుతాను, నేను నేను బ్రతుకుతానని అనిపిస్తుంది, అక్కడికి నన్ను తీసుకెళ్ళినప్పుడు మరి గత ఐదు నెలలుగా, గడిచిన ఐదు నెలలుగా ఆ పాపను తీసుకొని వస్తున్నారంట. ఇప్పుడు ఏ పని అంటే ఏ బలహీనత లేదు, అంతకుముందు ఏ పని చేయలేకపోయేవారంట, ఇప్పుడైతే ఎటువంటి నొప్పి లేదు, చాలా ఆరోగ్యవంతంగా ఉందని అమ్మ సాక్ష్యం ఇస్తున్నారు. ఇంత గొప్ప కార్యం చేసిన దేవునికి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుకు స్తోత్రం చెప్దాం.